ప్రభుకు స్తోత్రములు. ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో ఈ రాత్రి ప్రార్థనా కూడికలో ఉన్న మీ అందరికి కూడా నేను వందనాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మేమెవరమో కూడా ముఖ పరిచయం లేకపోయినా ప్రేమతో మమ్మల్ని చేర్చుకొని మీతో కలిసి ప్రార్థనలో అలాగే సహవాసంలో ఉండటానికి అవకాశం ఇచ్చిన పాస్టర్ గారికి వందనాలు తెలియజేస్తున్నాను. అలాగే మాథ్యూస్ పాస్టర్ గారికి ప్రభు ఇచ్చిన విజయాన్ని బట్టి ప్రభుని స్తుతిస్తూ వారికి కూడా నేను వందనాలు తెలియజేస్తున్నాను. నేను కూడా తెలుసుకోవాల్సిన సంగతులు చాలా ఉన్నాయి, తెలుసుకుంటాను. ప్రభుకు స్తోత్రం చెల్లిస్తున్నాను. నేను ఇక్కడ అడుగుపెట్టినప్పుడు ప్రభు నా హృదయంలోంచిన ఒక మాట జ్ఞాపకం చేసి నేను ముగిస్తాను. ఎక్కువ నేను పెద్ద ప్రసంగం ఏం చేయను. ప్రభు నా హృదయంలో ఉంచిన ఒక తలంపు మీకు జ్ఞాపకం చేస్తాను. మీరు కూడా గ్రంథం తెరిచి ఈ వాక్యాన్ని చూడాలని ప్రేమతో కోరుతున్నాను. యిర్మీయా గ్రంథంలో మొదటి అధ్యాయం మొదటి వచనాన్ని చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో యిర్మీయా గ్రంథము మొదటి అధ్యాయము మొదటి వచనాన్ని చదువుతున్నాను. బెన్యామీను దేశమందలి అనాతోతులో కాపురమున్న యాజకులలో ఒకడై హిల్కియా కుమారుడైన యిర్మీయా వాక్యములు. ఒక్క మాట ప్రార్థన చేద్దాం. కృపగల తండ్రి, హెచ్విఎం మినిస్ట్రీలో నాయన నీ పరిశుద్ధులతో నీ ప్రియులతో మీరు మాకు ఇచ్చిన సమయాన్ని మేము నమ్ముతున్నాం. ఇది మీ చిత్తానుసారంగా మాకు అనుగ్రహించిన కృపాన్ని నమ్ముతున్నాం. ప్రభా, ఇక్కడ ఉన్న వారందరికీ ఈ రాత్రి ప్రార్థనలో, అలాగే ఇంతకుముందు ప్రార్థించిన వారందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో అడుగు వాటన్నిటికంటేను ఊహించు వాటన్నిటికంటేను అత్యధికంగా చేయ శక్తిగల దేవ గొప్ప కార్యములు జరుగునుగాకని ప్రార్థన చేస్తూ చదివిన వాక్యములో నుండి మాకు మేలైన తలంపులు దయచేయమని యేసుక్రీస్తు ప్రభు నామమున వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ఇక్కడ అనాతోతు అనే ఒక ప్రాంతాన్ని గురించి మనం చూస్తున్నాం. నేను ఈ మాట యొక్క అర్థాన్ని మీకు జ్ఞాపకం చేస్తున్నాను. అనాతోతు అంటే అర్థం తెలుసా ఎవరికైనా? అనాతోతు అంటే ఏంటంటే ఆన్సర్స్ టు ప్రేయర్ అన్నమాట. అనాతోతు అంటే అర్థం ఏంటంటే ఆన్సర్స్ టు ప్రేయర్. ఈ ఆన్సర్స్ టు ప్రేయర్ అనే ఈ ప్రాంతం ఎక్కడుందంటే బెన్యామీను దేశమందు ఉంది. బెన్యామీను దేశమందున్న అనాతోతు గురించి మనము చదువుకున్నాం. ఈ అనాతోతు గురించి ఇదే యిర్మీయా గ్రంథం ముప్పై రెండవ అధ్యాయం ఏడవ వచనంలో కూడా మరొక వాక్యాన్ని మనం గమనిస్తే ఇక్కడ కూడా ఒక సందర్భం ఉంది. మీరు తర్వాత ఒకసారి చదవండి అవకాశం ఉంటే. ఇక్కడ ఏమనుందంటే, నీ తండ్రి తోడబుట్టిన షల్లూమ్ అంటే షాలోమ్ అనే కుమారుడగు హనమేల్. మీకు హనన్ అంటే గ్రేస్ అని మనకు తెలుసు కదా. ఇక్కడ చూడండి, అనాతోతులోనున్న నా భూమిని కొనుటకు విమోచకుని ధర్మము నీదే, దాన్ని కొనుక్కొనుమని చెప్పును. చూడండి, ఇక్కడ అనాతోతులో ఉన్న భూమి అనే మాట చూస్తున్నాం. సో అనాతోతు అనేది ఆన్సర్స్ టు ప్రేయర్ అయితే అది కొనబడిన భూమి లేదా విమోచించబడిన భూమి. సింపుల్గా నేను ఇలా చెప్తాను, మన ప్రార్థనలకు సమాధానాన్ని ప్రభు అయిన యేసుక్రీస్తు మన కొరకు విమోచించాడు. కాబట్టి మనం అందరం కూడా ప్రార్థన చేసేటప్పుడు మనము ఏమని ప్రార్థన చేస్తున్నామంటే యేసుక్రీస్తు ప్రభు నామమున అడుగుతున్నాను తండ్రి అంటున్నాం కదా. తండ్రి అంటే అర్థం ఏంటంటే మనము దేవుడు ఎక్కడున్నాడో అదే స్థలంలో మనం నిలబడి ఉన్నాం. యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయం ముప్పై ఐదో వచనంలో వ్రాయబడింది, దాసుడు ఎల్లప్పుడూ ఇంటిలో నివాసము చేయుడు, కుమారుడు ఎల్లప్పుడూ ఇంటిలో నివాసము చేయను. అసలు మీరు ఆలోచన చేయండి, మనము దేవుణ్ణి తండ్రి అని పిలుస్తున్నామంటే మనల్ని ఆ భూమి మీద, ఆ పరిశుద్ధ స్థలములో, దేవుని సముఖములో, తెర లోపల అతి పరిశుద్ధ స్థలంలోనికి మనల్ని తీసుకొచ్చింది ఏదంటే ప్రభు అయిన యేసుక్రీస్తు రక్తం. హెబ్రీ పత్రిక తొమ్మిది పన్నెండులో మనం చూస్తాం. కాబట్టి ఈ ఆన్సర్స్ టు ప్రేయర్ అనే భూమిని యేసు ప్రభు మన కొరకు కొన్నాడు, మన కొరకు విమోచించాడు, మన కొరకు సంపాదించాడు. మనం అదే భూమి మీద ఇప్పుడు మనం నిలబడి ఉన్నాం అన్నమాట. కాబట్టి వాస్తవంగా మనం అందరం ఎక్కడున్నాం చెప్పండి? మనమందరం వేటి కొరకైతే ప్రార్థన చేస్తున్నామో ఆ ఆన్సర్స్ దగ్గరే మనం ఉన్నాం. కాబట్టి మనము ఆన్సర్స్ రీచ్ అవ్వాలా? ఆన్సర్స్లో ఉన్నామా? ఆన్సర్స్లో ఉన్నాం. మనకిక్కడ ఈ స్థానాన్ని ఇచ్చింది ఎవరు? ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క రక్తం. లేవీకాండం పదహారో అధ్యాయంలో మనము ఏ పద్నాలుగో వచనంలో ఉంటుందన్నమాట. లేవీకాండం పదహారో అధ్యాయం పద్నాలుగులో ఏముంటుందంటే ఏడు మారులు ప్రోక్షించబడిన రక్తం. అంటే ఏడు మారులు అంటే అర్థం ఏంటంటే మనకు అక్కడ ఆయన స్థానం ఇచ్చినవాడు మాత్రమే కాదు, పెర్ఫెక్ట్ స్టాండ్, పెర్ఫెక్ట్ పొజిషన్ ఆయన మనకు అక్కడ ఇచ్చాడు. ఎక్కడంటే answers to prayer, answers to prayer అనే భూమిని ఆయన మన కొరకు కొన్నాడు, అక్కడ మనల్ని ఉంచాడనమాట. కాబట్టి మనం ప్రార్థన చేస్తున్నప్పుడు ఈ సత్యం మనకు అర్థమైతే అది మనం ప్రార్థన చేసిన ప్రతి దాని విషయంలో మనం రెస్ట్లోనికి వెళ్తాం. రెస్ట్లోనికి వెళ్ళాలి మనం. ఎందుకంటే మీకు ఒక చిన్న మాట చెప్తాను. రూతు తన జన్మభూమిని విడిచిపెట్టి ఎక్కడికి వచ్చిందండి? బోయాజు పొలము దగ్గరికి వచ్చింది కదండి. బోయాజు పొలము దగ్గరికి వచ్చిన తర్వాత మూడవ అధ్యాయంలో నయోమి రూతునేమని చెప్పిందంటే బోయాజు పాదముల యొద్దకు వెళ్ళమని చెప్పింది. బోయాజు పాదముల యొద్దకు కదా. ప్రార్థన అంటే మనం చాలాసార్లు ఏమని ఆలోచిస్తాం? మరియా ఆయన పాదముల మీద పడి కన్నీటితో ఆయన పాదములను తడిపింది. మీరు చూడండి ఒక విషయం, మార్త చెప్పిందే మరియ చెప్పింది. మార్త చెప్పిన మాటకి మరియ చెప్పిన మాటకి తేడా ఏమీ లేదు. నీవెక్కడ ఉంటే నా సహోదరుడు చావకుండును, ఇదే మాట చెప్పింది యోహాను సువార్త పదకొండులో. కాకపోతే మార్త ఆయన పాదముల మీద పడలేదు, మరి ఆయన పాదముల మీద పడింది. ఎప్పుడైతే మరి ఆయన పాదముల మీద పడిందో మీరు నమ్మండి, వారి ఊరి పేరేంటి? బేతనీ కదా. బేతనీ అంటే అర్థం పేదల ఇల్లు. కానీ ఆయన పాదములు అంటే అర్థం ఏంటంటే కొలిమిలో పుటము వేయబడిన అపరంజి. అందుకనే లవోదికే సంఘంతో అంటాడు, నువ్వు బంగారం కొనుక్కో అంటాడు. నిజంగా ఎంత అద్భుతం అంటే, ఏ పాదముల యొద్ద అయితే మరియ పడి ఏడ్చిందో లెవెన్త్ చాప్టర్లో పన్నెండో అధ్యాయంలో, అదే బేతనీలో మూడు వందల ధ్యానారముల మిక్కిలి విలువగల అత్తరు, అచ్చ జటామాంసి అత్తరు సేరున్నర ఎత్తు తీసుకొని అదే పాదాలకు పూసింది. ఎందుకంటే ఆన్సర్స్ టు ప్రేయర్. అందుకనే ఆమె అదే పాదాలకు పూసింది. మనకు తెలుసు ఆ దినాల్లో రోజుకి ఎంత కూలి? ధ్యానారం అన్నమాట. మత్తయి సువార్త ఇరవై అధ్యాయం మొదటి వచ్చింది, దినానికి ధ్యానారం. మూడు వందల ధ్యానారాలు అంటే ఎంత? సంవత్సర ఆదాయం. సంవత్సర ఆదాయం ప్రభువుకు సమర్పించిందంటే, లేదా సంవత్సర ఆదాయం ప్రభువుకు సమర్పించగలిగింది. అక్కడ ఒక దొంగ కూడా ఉన్నాడు. ఎవరు? ఇస్కరియోతు యూదా. ఈ ఇది ఎందుకు ఇచ్చి నువ్వు బేదలకు ఇవ్వచ్చు కదా అంటున్నాడు. కానీ ఆమె చేయగలిగింది. ఎందుకు చేయగలిగిందంటే, పేదల ఇల్లు ఎప్పుడైతే ఆయన పాదములు అక్కడికి వచ్చినాయో పేదల ఇల్లు ఎలా అయిపోయిందంటే, ఆమె మూడు వందల ధ్యానారముల విలువగల దాన్ని ఆమె వెనుకకు తీయకుండా వేయగలిగింది. అబ్రహాం గురించి కూడా మనం ఏం చదువుతాం ఇరవై రెండో అధ్యాయంలో పన్నెండో వచనంలో, నీకున్న ఒక్కడే ఉన్న నీ కుమారుడిని నాకీయ వెనుతీయలేదు. యేసు ప్రభు కూడా ఎవరండి? దేవుడు తన సొంత కుమారుణ్ణి మనకు అనుగ్రహించుటకు వెనుక తీయక అప్పగించాడు. ఈ రాత్రి ఒక మంచి మాట జ్ఞాపకం చేస్తాను. ఆయనను మన కొరకు అప్పగించిన వాడు ఆయనతో పాటు సమస్తమును మనకెందుకు అనుగ్రహించడు? యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయంలో, ఒకసారి రోమాపత్రిక ఎనిమిదో అధ్యాయం ముప్పై మూడు నుండి మనం చదువుతాం. కాబట్టి మనం ఎక్కడున్నామంటే బెన్యామీను దేశమందలి అనాతోతులో మనం ఉన్నాం. ఒక మాట నేను చెప్పి ముగిస్తాను చూడండి. అసలు బెన్యామీను అనే మాట దగ్గర మనమందరం కూడా ఒక చిన్న మాట జ్ఞాపకం చేసుకుందాం. ఆదికాండములో నలభై మూడవ అధ్యాయం ముప్పై నాలుగో వచనంలో బెన్యామీన్ అంటే ఏమని అర్థం ఉందంటే, బెన్యామీను వంతు వారందరి వంతుల కంటే ఐదింతలు గొప్పది, ఐదింతలు గొప్పది. బెన్యామీను ఎవరంటే పన్నెండు గోత్రములలో చిన్నవాడు.
కదండి. బెన్యామీను చిన్నవాడు. బెన్యామీనుకు ప్రభు ఇచ్చింది ఏంటంటే, ప్రభువే చెప్పాడు, దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు కృపనిస్తాడు కదా. మరి బెన్యామీనుకు దేవుడు ఐదు వంతులు, యోసేపు ఐదు వంతులు ఎత్తి పంపించాడు. బైబిల్లో ఐదు అంటే కృప అని అర్థం. కాబట్టి మనము ప్రార్థన చేస్తున్నప్పుడు మన ప్రభువే మనకు ఏం ప్రార్థన చేయాలో కూడా అందిస్తాడు. ఇప్పుడు మనం ప్రార్థన చేస్తున్నాం, కానీ అసలు మనం ఏం అడగాలో కూడా మనకు తెలియదు. ఆయనే మన చేత అడిగి, అడిగిన దానికి మళ్ళీ అడిగిన దానికంటే ఊహించిన దానికంటే అత్యధికంగా చేస్తాడనమాట. దీన్ని నేను ఎలా చెప్తాను, మీరు ప్రార్థన చేస్తున్నప్పుడు ఎప్పుడైనా మీరు ఆత్మలో ప్రార్థన చేస్తున్న అనుభవం, అంటే పరిశుద్ధాత్మలో భాషలతో ప్రార్థన చేస్తున్న అనుభవంలోకి మీరు వెళ్తున్నప్పుడు మీకు తెలియని విషయాలను, లేకపోతే మీకు తెలియని వాటిని మీకు అర్థం కాకపోయినా ఆయన మీ నాలుకకు అందిస్తాడు. దీన్నే అపోస్తుల కార్యాలు రెండో అధ్యాయం నాలుగులో ఆత్మ వారికి వాక్శక్తి అనుగ్రహించిన కొలది, అనుగ్రహించిన కొలది ఐదు వంతులు అందించాడు. నిజంగా ఆ టేబుల్ మీద ఉన్న వాళ్ళు ఎవరికి కూడా అర్థం కావట్లేదు, ఇదేంటి ఈ ఈయన ఈయనకు మనం తెలుసా, ఈయనను మనం ఏమని పిలుస్తున్నాం, ప్రభువా ప్రభువా, సర్ సర్ అని పిలుస్తున్నాం యోసేపుని. ఈ యోసేపు ఎందుకు ఈ బెన్యామీనుకు ఐదు వంతులు ఇచ్చాడు? ఇదంతా కూడా వాళ్ళకి చాలా ఆశ్చర్యంగా ఉంది. నిజంగా ఈరోజు మనం భాషలతో ప్రార్థన చేస్తున్నప్పుడు కానీ, మనం కొన్ని మనకు తెలుగులో ప్రార్థన చేస్తున్నా, ఇంగ్లీష్లో ప్రేయర్ చేస్తున్నా, కొన్ని మనము ప్రభువు చెప్తాడు, ఇది అడుగు నువ్వు, ఇది అడుగు అని చెప్తాడు. అది మనం ఎందుకు అడుగుతున్నామో పౌలు ఎలా అంటారు, కొరింథీ మొదటి పత్రిక పద్నాలుగు పద్నాలుగు, నేను ఆత్మతో ప్రార్థన చేసినప్పుడు నా మనస్సు ఫలవంతంగా ఉండదు. అంటే నేను ఎందుకు అడుగుతున్నానో నాకు తెలియదు, కానీ నేను అడుగుతున్నాను, నా చేత ఆయనే అడిగించేటట్టు తలంపులను అందిస్తున్నాడు. కాబట్టి మనమందరము ప్రార్థన చేయటానికి కావలసిన వాక్శక్తిని ఆయన దగ్గర నుంచే పొందుతున్నాం. మాత్రమే కాదు, మనం ప్రార్థన చేసేటప్పుడు మన సమాధానాలు ఎక్కడున్నాయో అక్కడి నుంచే మనం ప్రార్థన చేస్తున్నాం. నయోమి ఎప్పుడైతే రూతుకు చెప్పింది, నువ్వు మెల్లగా పొమ్మని చెప్పింది. నేను ఇలా చెప్తాను, మనం ఒక పాట పాడతాం కదా, ప్రియుడా నీ ప్రేమ పాదములు చేరితే నెమ్మది నెమ్మదియే. ఎందుకు అలా చెప్పిందంటే, ఆమె కూడా హోల్ నైట్ ఉంది ఎక్కడ, బోయాజ్ బాబు. ఎందుకు నెమ్మదిగా వెళ్ళమందంటే, మనం చూస్తాం, ఒకవేళ ఆమె సౌండ్ చేస్తా వెళ్తే ఆమె ఆ పాదాల దగ్గరికి వెళ్లకుండా అడ్డుపడేవాళ్ళు, అభ్యంతరపరిచేవాళ్ళు ఖచ్చితంగా ఉన్నారు. పరమగీతం రెండో అధ్యాయంలో కూడా ఆ ప్రియురాలు ప్రాణప్రియుడి గురించి అంటది, నన్ను లేపొద్దు, కలత పరచొద్దు, నేను మీ చేత ప్రమాణం చేయించుకుంటున్నాను. నిజంగా ఆ రాత్రి ఆ పాదముల యొద్ద ఆమె పొందుకున్న అనుభవం ఏంటంటే, ఆమె ఎక్కడ ఎప్పుడైతే బోయాజు పాదాల దగ్గరికి వెళ్ళిందో వెంటనే బోయాజు రెస్ట్లో ఉన్నాడు, ఆమె కూడా రెస్ట్లోనికి వెళ్ళిపోయింది. మన ప్రభు అయిన యేసుక్రీస్తు కూడా ఇప్పుడు ఎక్కడున్నాడు?
దేవుని కుడిపార్శ్వమున విశ్రమిస్తున్నాడు. అదే స్థానంలో మనం కూడా ఉన్నామని నమ్మి ప్రార్థన చేస్తే, మీరు ఇంతకుముందు దేని గురించి చింతిస్తున్నారు, దేని గురించి మీరు బాగా వరి అవుతున్నారో ఆ విషయంలో మీరు రెస్ట్లోకి వస్తారు. రెస్ట్లోకి వస్తే ఇమ్మీడియట్గా దేవుని యొక్క ఆన్సర్స్ చూస్తారు. నేటి దినమున నెరవేర్చితే గాని ఆ మనుషుడు ఊరకుండడు. అంటే మనం రెస్ట్లోకి రావటమే లేటు. వన్స్ మనం రెస్ట్లోకి వస్తే ప్రభు కార్యాలు జరగటం మనం చూస్తాం. ఎఫెసీ పత్రిక రెండు ఆరులో ఉంది. మీరు కూడా మిగిలిన సంగతులు చాలా వాక్యాలు మీరు కూడా వింటూ ఉంటారు, ధ్యానం చేయండి. దావీదు కూడా ఒక స్థలం కొన్నాడు కదా బైబిల్లో. ఏంటి ఆ స్థలం అంటే ఒర్నాను కళ్ళం. చెప్పండి, threshing floor of floor of Ornan అని ఉంటుంది. ఒర్నాన్ అంటే ఏంటంటే షౌట్ విత్ జాయ్ అన్నమాట. అంటే ఈరోజు మనం ఆన్సర్స్ టు ప్రేయర్ అని ఈ భూమికి పేరు పెట్టాం. అదే పరిశుద్ధ స్థలం పేరు ఇంకొకటి ఏంటంటే ఆరాధనా స్థలం, ఆ సంతోషంతో కేకలు వేసే స్థలం. ఆ యెషయా గ్రంథం యాభై నాలుగు ఒకటి, అది కూడా ప్రార్థనే. గొడ్రాల పిల్లలు కనని దాన జైగీతము ఎత్తుమని చెప్పాడు. ఇంకా మన జీవితాల్లో జరగని వాటి కోసం కూడా మనం ధైర్యంగా పాటలు పాడుతున్నప్పుడు కూడా మనం కలిసి పాడుతూ, మనం కలిసి మాట్లాడుతూ ఉంటే అవన్నీ మన జీవితాల్లో తప్పకుండా జరుగుతాయి. మూడవదిగా యేసు ప్రభు కూడా మన కొరకు ఒక భూమిని సిద్ధపరిచాడు. అది సీయోను పర్వతం. ప్రకటన గ్రంథం పద్నాలుగో అధ్యాయం మొదటి వచనంలో అక్కడి నుంచి మనం యుద్ధము చేస్తున్నాం. కాబట్టి ప్రార్థించే స్థలాన్ని ఆయన మన కొరకు కొన్నాడు, ఆరాధించే స్థలాన్ని ఆయన మన కొరకు కొన్నాడు, యుద్ధం చేసే స్థలాన్ని ఆయన మన కొరకు కొన్నాడు. ఈ మూడు స్థలాల్లో మనం ఉండి మనం ప్రార్థిస్తున్నాం, మన సమాధానాలు చూస్తున్నాం, మనం ఆరాధిస్తున్నాం, మన కార్యాలు చూస్తున్నాం. నీకు విరోధ ఆరాధించే వారి గురించి ఇలా చెప్పాడు, నీకు విరోధముగా రూపించబడిన ఏ ఆయుధము వర్ధిల్లదు. యాభై నాలుగు పదిహేడు యెషయా గ్రంథం. అలాగే మనం యుద్ధం చేస్తున్నాము. ప్రకటన గ్రంథం పద్నాలుగు అధ్యాయంలో ఆ గొర్రె పిల్లతో ఉన్నవారు, ఆ సీయోను పర్వతం మీద ఉన్నవారు అందరూ ఆయనతో ఉండి పిలువబడిన వారు, ఏర్పరచబడిన వారు, నమ్మకమైన వారు కనుక వారు యాంటీ క్రైస్ట్తో పాటు వచ్చే ఆ రాజులందరినీ వారు జయించారు. కాబట్టి మన ప్రార్థన సమాధానాలు కలిగిన ప్రార్థన, మన ఆరాధన మరి మన మీద విరోధంగా రూపించబడిన ఆయుధాలు వర్ధిల్లకుండా చేసే ఆరాధన, మన యుద్ధం మనకు విజయాన్ని ఇచ్చే యుద్ధం. అటువంటి అనుభవాలు మనం అందరం ముందుకు కొనసాగుదాం. ప్రభు ఈ తలంపులు మనందరి వినికిడిలో దీవించునుగాక. నాకు ఈ సమయం ఇచ్చిన దేవుని సేవకురాలకి, సంఘానికి కూడా నేను వందనాలు తెలియచేస్తున్నాను. ఒక మాట ప్రార్థన చేస్తాను. కృపగల తండ్రి, మీకు వందనాలు చెల్లిస్తున్నాము. నీ ప్రియుడు మా రక్షకుడైన యేసుక్రీస్తు ద్వారా మీరు మాకు విమోచించిన ఈ స్థలం ఇది ఎంతో భయంకరం, ఇది పరలోకపు గవినే అని యాకోబు చెప్పినట్లుగా ఇక్కడి నుంచి దూతలు ఎక్కుచూ దిగుచున్నందుకు వందనాలు చెల్లిస్తున్నాం. ఇదిగో ప్రభువా, మరి మేము ఎక్కడైతే ప్రార్థిస్తున్నామో అక్కడే మా సమాధానాలు ఉన్నాయి. మేము ఎక్కడైతే ఆరాధిస్తున్నామో అక్కడే మాకు విరోధముగా రూపించబడిన ఆయుధాలు వర్ధిల్లకుండా మీ ప్రణాళికలు ఉన్నాయి. ఎక్కడైతే మేము నిలబడి ఉన్నామో అక్కడే ముందుగా మీరు మా కొరకు సిద్ధపరిచిన విజయం ఉంది. ఈ అనుభవాల్లో ఈ సంఘము యేసు ప్రభు దినం వరకు కొనసాగునుగాకని ప్రార్థించి యేసు ప్రభు నామములో వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలండి. ప్రభు మిమ్మల్ని అందరినీ దీవించునుగాక.
గాక.